హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా డైరీ ఫామ్ ఈజీగా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో నేను చెప్తాను. ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఫుల్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఓకేనా? ఎలానో ఆ ట్రిక్ ఎలానో చెప్తాను, ప్లీజ్ దయచేసి వినండి. ఓకేనా? ఏం లేదండి, మేము ఫస్ట్ 4 ఆవులు పట్టుకున్నామండి. 4 ఆవులు పట్టుకునేసి అవిటి పాలు పిండి పోసుకున్నాము. 4 ఆవులకి పేదోళ్ళు ఉన్నాయన్నమాట. ఆ పేదోళ్ళు మేపుకుంటూ ఉన్నాము. ఆ పాలు పిండుకున్నాక సూలు చేసి సూలు మీద 4 ఆవులు అమ్మేసామండి. 4 ఆవులు అమ్మేసాము. ఈ దోళ్ళు మాత్రం నిలుపుకొని ఈ దోళ్ళు మేపుకుంటూ ఉన్నాం అనమాట. ఇప్పుడు నేను పిండుతూ ఉండేది అలాంటి దోళ్ళే ఆ దోళ్ళే అనమాట. ఇప్పుడు దాంట్లో చూడండి, బాగా వినండి. ఆవును పట్టుకున్నాం, పాలు పిండి పోసుకున్నాం. పాలు పిండి పోసుకున్నప్పుడు ఆవు రేటుకి పాలు పిండి పోసుకునేసామండి, సరిపోయింది అక్కడికి. మనం మళ్ళీ సూలు చేసి అమ్మాం, అది లాభం. సూలు చేసి అమ్మేసాం, అది లాభం. దోళ్ళు మనం నిలుపుకున్నాం, అది కూడా లాభమే కదా. ఆ దోళ్ళు మేపుకొని వాటిని సూలు చేసి వాటి ఇదిగో చూడండి, అవి ఈనాయంటే మళ్ళీ పాలిస్తాయి. కాబట్టి అలానే మేము చేసామన్నమాట. ఆ ఆవులు అమ్మేసాం, దోళ్ళు పెట్టుకొని దోళ్ళు మేపుకున్నాం. ఆ దోళ్ళని కట్టించి అవి ఈన్నాక పాలు పిండి పోసుకున్నాం. మేమైతే అలానే చేసుకున్నామండి. మా 4 దోళ్ళు, మా 4 ఆవులు మా దోళ్ళే అనమాట. అవి మేపుకొని మేము ఇప్పుడు డైరీ ఫామ్ మాదిరిగా చిన్నదిగా రూమ్ వేసుకొని పెట్టుకున్నాం అనమాట. ఓకేనా? మీరు ఎవరైనా పెట్టుకోవాలన్న అంటే కూడా సింపుల్గా ఈ ట్రిక్తో ఫాలో అవ్వండి. ఏమీ ఇబ్బంది లేకుండా, మీకు నష్టం లేకుండా, ఆవులకి ఇబ్బంది లేకుండా 10 రూపాయలు మనము సంపాదించుకుంటాం. ఆవులు బాగుంటాయి అన్నమాట. అదే అంతేకాదు, ఆవులకి దానా కూడా బాగా వెయ్యాలండి. ఉత్తి నీళ్ళు పెట్టేసి పాలు పిండేస్తే ఇవ్వవండి. వాటికి ఫీడ్ మూంటలు వేయాలి, శనగపిండి వేయాలి, అన్నం వెయ్యాలి. అన్నీ వేస్తేనే పాలు బాగా ఇస్తాయి. సరేనా? అవిటి నెత్తురే కదండి మనకు పాలుగా అయ్యేది. కాబట్టి మనం కూడా ఎంత ఫుడ్ తీసుకుంటాం, ఎంత జాగ్రత్తలు తీసుకుంటాం, అది తినాలి ఇది తినాలి అని తింటాం కదా ఆత్రంగా. ఆవులకు కూడా ఉంటుంది కదా, దానా పెట్టాలి, దానా తినాలి అనేసి. కాబట్టి వాటికి దానా బాగా పెట్టాలన్నమాట. అప్పుడే మనకు పాలు ఇస్తాయి. మనము దానా పెట్టకుండా పాలు ఇవ్వలేదా పాలు ఇవ్వలేదంటే ఇవ్వవండి. దానా పెట్టాలి, పాలు పిండాలి. ఇప్పుడు నేను పిండాను చూడండి, ఆ ఆవుకి 3 రొమ్ములే అనమాట. దానికి పొదుగు వాపు వచ్చేసింది. పొదుగు వాపు వచ్చేసి వాళ్ళు అంటే మా ఆడబిడ్డలకి ఇచ్చాము. నేను చెప్తానన్నాను కదా, అదే ఆ ఆవు మా ఆడబిడ్డలకి ఇచ్చినాం. వాళ్ళు చూసుకోకుండా గుమ్మన అయిపోయినారు. అది ఒక రొమ్ము కట్ అయిపోయిందండి వాపు వచ్చి. దయచేసి వాపు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆవులను చూసుకోండి. వాటికి తగిన నాటు వైద్యమో లేదా డాక్టర్ వైద్యమో ఏదో ఒకటి చేయండి, లేదా ఇలానే రొమ్ములు కట్ అయిపోతాయి. ఆ ఆవుకి నేను ఫస్ట్ పిండిన ఆవుకి 3 రొమ్ములే, ఒక రొమ్ము కట్ అయిపోయింది. తర్వాత మేమే పట్టుకున్నాం ఆ ఆవుని.
ఇదిగోండి, ఇది కూడా అంతే అండి. ఇది కూడా దూడే అండి. ఇది మా అన్ని ఆవులు ఫస్ట్ ఈతే అండి. ఫస్ట్ ఈతే. మొన్న ఈనింది చూడు భీమా, అది రెండో ఈత. ఇవన్నీ సూలు ఉన్నాయి, రెండో ఈత సూలుగా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ ఈంతాయి మళ్ళీ. కాబట్టి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం పాలు పిండి పోసుకోవచ్చు. అవునా కాదా? ఈ ట్రిక్ ఎంతమందికి తెలుసు చెప్పండి. నిజంగానే ఇలా చేసినారంటే మీకు నష్టం ఏమి ఉండదండి, 10 రూపాయలు లాభమే ఉంటుంది. కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా నేను చెప్పిన ట్రిక్ కూడా కొంచెం ఫాలో అవ్వండి. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే అది మీ ఇష్టం. మేమైతే ఇలానే పెట్టుకున్నాము, ఓకేనా? రూపాయి ఖర్చు లేకుండా నేను డైరీ ఫామ్ ఇలానే పెట్టుకున్నాం. మీకు నచ్చితే మీరు కూడా అలా చేయండి, ఓకేనా? Thank you so much. జై జవాన్ జై కిసాన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye, thank you so much. దయచేసి స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Bye bye friends.